కోస్గిలో నిర్వహించే వాలీబాల్ టోర్నమెంట్ కోసం వివిధ రాష్ట్రాల నుండి తరలివచ్చిన క్రీడాకారులు. నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గం కోస్గిలో నిర్వహించే వాలీబాల్ టోర్నమెంట్ కోసం వివిధ రాష్ట్రాల నుండి వచ్చినటువంటి వాలీబాల్ ప్లేయర్ల కోసం వసతి వివిధ పాఠశాలల్లో ఏర్పాటు చేశారు. వివిధ రాష్ట్రాల నుండి వచ్చినటువంటి ప్లేయర్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దగ్గరుండి వారికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేస్తున్న కోస్గి తహసీల్దార్ బక్కా శ్రీనివాసులు, కోస్గి మున్సిపల్ కమిషనర్ నాగరాజు, ఎంపీడీఓ శ్రీధర్ ఈ యొక్క ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.